కురుక్షేత్రం లాంటి రణరంగం లాంటి ఎన్నికల వేడి కూడా మొత్తం దేశం అంతా ఆవరించి ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎలక్షన్స్కి గతంలో జరిగిన వాటికి తేడా ఏంటి? కేవలం రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలుగా కాకుండా ఇందులో మతాలకు సంబంధించిన ప్రస్తావన. అయితే ఒక దేశభక్తునిగా, హిందుత్వవాదిగా భవిష్యత్తులో జరగబోతున్నటువంటి పరిణామాల్ని, గతంలో జరిగిన పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని నేను నా మద్దతుని. అందరికీ నమస్కారం. ప్రస్తుతం దేశంలో వాతావరణం చాలా వేడిగా ఉంది. ఇది కేవలం ఎండాకాలంలో ఎండల వల్ల ఏర్పడిన వేడి మాత్రమే కాదు, కురుక్షేత్రం లాంటి రణరంగం లాంటి ఎన్నికల వేడి కూడా మొత్తం దేశం అంతా ఆవరించి ఉంది. ఈ కేవలం భారత్ మాత్రమే కాకుండా పొరుగు దేశాలని, అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి అమెరికా దగ్గర నుంచి ఆఫ్రికా లాంటి దేశాలను కూడా భారత్లో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్స్ ప్రభావితం చేస్తాయి. మరి ప్రపంచమంతా దృష్టి కేంద్రీకరించినటువంటి ఈ ఎన్నికల మీద ఎటొచ్చి పెద్దగా అవగాహన లేనిది, ప్రాముఖ్యత లేనిది మన భారతీయులకే, అంటే కొంతమందికి, అందరికీ కాదనుకోండి, అందులోనూ ప్రముఖంగా హిందువులకి. స్వతంత్ర భారతంలో ఇప్పటికే చాలా ఎలక్షన్స్ జరిగాయి. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎలక్షన్స్కి గతంలో జరిగిన వాటికి తేడా ఏంటి? ఇందులో హిందుత్వం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఈ విషయాల గురించి ఒక హిందుత్వ సంస్థగా, హిందుత్వవాదిగా నేను మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మాకు అనిపించింది. అలాగే ఈ ఎన్నికల్లో హిందువులు ఎవరికి మద్దతు ఇవ్వాలి అనే అంశం మీద మనం కాస్త అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది అని కూడా అనిపించింది. నేను మాట్లాడేది కేవలం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నికల గురించే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి, వాటి గురించి నేను మాట్లాడను. సెంట్రల్ ఎలక్షన్స్ గురించి మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే దేశ భద్రతకి సంబంధించినటువంటి చట్టాలు కానీ, రిలీజియన్కి సంబంధించిన చట్టాలు కానీ యావత్ దేశం ఏ విధంగా అనుసరించాలి అనేది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. మరి అలాంటి కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించాల్సిన వ్యక్తులు కానీ పార్టీలు కానీ ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఎవరు ఉంటే మనకి మంచిది హిందువులకి, హిందుత్వానికి, లేకపోతే వచ్చే ప్రమాదాలు ఏంటి, ఇలాంటి అంశాల గురించి మనం కాస్త మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం జాతీయ స్థాయిలో బీజేపీ దాని మిత్రపక్షాలు, అలాగే అటు కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు పోటీలో ఉన్నాయి. అయితే ఇవి కేవలం రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలుగా కాకుండా ఇందులో మతాలకు సంబంధించిన ప్రస్తావన ప్రముఖంగా వస్తుంది. ఎందుకంటే ఇటీవల అయోధ్యలో వైభవోపేతంగా ప్రారంభమైనటువంటి రామాలయం, ఆ ఉద్విగ్నభరిత వాతావరణంలో దేశంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ఆ ప్రభావం స్పష్టంగా ఉంటుంది.
అయితే ఈ అంశాలన్నింటినీ సమగ్రంగా పరిశీలిస్తున్నటువంటి జాతీయవాద హిందుత్వవాదులకి స్పష్టంగా ఒక అవగాహన ఉంటుంది ఎవరికి మద్దతు ఇవ్వాలి అనేది. అందులో చాలామంది బీజేపీకే మన మద్దతు ఇవ్వాలని చెప్పి స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇంకొంతమంది బీజేపీ హిందువులకి ఒరగబెట్టింది ఏంటి, అసలు హిందుత్వానికి కానీ దేశానికి కానీ బీజేపీ చేసింది ఏంటి అని కొంతమంది హిందువులు కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఒక దేశభక్తునిగా, హిందుత్వవాదిగా భవిష్యత్తులో జరగబోతున్నటువంటి పరిణామాల్ని, గతంలో జరిగిన పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని నేను నా మద్దతుని బీజేపీకి తెలియజేస్తూ ఉన్నాను. మరి బీజేపీకి ఎందుకు మద్దతు ఇవ్వాలి అనేది ఈ ఒక్క వీడియోలో వివరించడం సాధ్యం కాదు కాబట్టి 4-5 వీడియోలు దీనికి సంబంధించి నేను మాట్లాడబోతూ ఉన్నాను.
एक ही नारा, एक ही गूंज, ಈ ಬಾರಿಯ ನಿರ್ಧಾರ ಬಹುಮತದ ಬಿಜೆಪಿ ಸರ್ಕಾರ.
ఇప్పటికే బీజేపీ 2 సార్లు కేంద్రంలో అధికారంలో ఉంది, ఇప్పుడు హ్యాట్రిక్ కోసం ప్రయత్నిస్తూ ఉంది. అయితే మూడవసారి గనక బీజేపీ అధికారంలోకి రాకపోతే హిందుత్వానికి, దేశానికి వచ్చే నష్టాలేంటి, వస్తే కలిగే ప్రయోజనాలేంటి, వీటన్నిటి గురించి కూడా మనం కాస్త ఆలోచించాలి. ఈ అంశాలన్నింటినీ గనక మనం సమగ్రంగా పరిశీలన చేస్తే, వీటి ప్రాముఖ్యతను గనక గమనిస్తే ఖచ్చితంగా మనం ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీరు చూడండి, చాలామంది హిందువుల్లో అసలు ఓటింగ్కి వెళ్ళరు, ఓటింగ్లో పాల్గొనరు. కొంతమంది పాల్గొని నోటాకేస్తూ ఉంటారు, మేము గొప్ప మేధావులం అని ఒక భావన వాళ్ళలో ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా హిందువులందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలి. జాతీయ స్థాయిలో అత్యధిక మెజారిటీతో జాతీయవాద ప్రభుత్వాన్ని ఏర్పరచాలి. ఖచ్చితంగా బీజేపీని గెలిపించుకోవాలి. మేము ఆ మధ్య ఢిల్లీ ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కూడా గమనించింది ఏంటంటే అక్కడ హిందుత్వవాదం చాలా బలంగా ఉంది. ఎటొచ్చి సంక్లిష్టంగా ఉంది హిందుత్వానికి సంబంధించి లేదా జాతీయ భద్రతకి సంబంధించి దక్షిణ భారతదేశంలోనే. అందుకే దేశాన్ని విడగొట్టాలి, దక్షిణ భారతదేశంగా దీన్ని విభజించండి అనే డిమాండ్లు కూడా ఇక్కడి నుంచే వస్తా ఉన్నాయి. అలాంటి సాహసం కనీసం అక్కడ చేయగలుగుతున్నారు. ఇప్పుడు కనుక దాన్ని చూసి చూడకుండా వదిలేసేస్తే తర్వాత అది ఒక ఉద్యమంగా రూపాంతరం చెందే అవకాశం కూడా ఉంది. అంటే నార్త్లో బీజేపీ బలంగా ఉంది కాబట్టి దేశాన్ని విభజించాలి అని ఒక డిమాండ్ కానీ కనీసం అలాంటి గొంతు కానీ ఎక్కడ వినపడదు. ఆర్య ద్రవిడ అనే ఒక దిక్కుమాలిన వాదనలు తీసుకొచ్చేటటువంటి ఈ కుత్సిత బుద్ధి ఉన్నటువంటి దిక్కుమాలిన వాళ్ళు దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఉన్నారు. మిషనరీల ప్రభావం కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది. గత ఎన్నికల్లో అయితే క్యాథలిక్ మిషనరీలు బాహాటంగానే నరేంద్ర మోదీని ఓడగొట్టండి, ఆయన ఉంటే మన పని సాఫీగా జరగట్లేదు, మత మార్పిళ్ళకి బీజేపీ ప్రభుత్వం ఆటంకాలు కలిగిస్తూ ఉంది, ఇలాంటి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేయడం కూడా మనం చూసాం. మరి మిషనరీలు, మత మార్పిడి శక్తులు, లేకపోతే లవ్ జిహాద్ శక్తులు, దేశాన్ని ఒక టెర్రరిజం వైపుకు మళ్లించాలి అనేటటువంటి విచ్ఛిన్నకర శక్తులు బీజేపీని ఓడగొట్టాలి, నరేంద్ర మోదీని దించేయాలి అని ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మరి జాతీయవాదులుగా, హిందుత్వవాదులుగా ఉన్నటువంటి మనం నరేంద్ర మోదీ గారిని బలపరచడం కోసం మాట్లాడకపోతే, అందుకోసం పని చేయకపోతే ఇంకా మనం చేసే పనికి విలువే ఉంటుంది అని నాకు అనిపించి ఈరోజు బహిరంగంగా మీ ముందుకొచ్చి నరేంద్ర మోదీ గారిని మనం ఎందుకు గెలిపించుకోవాలి అనే విషయం గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. అయితే మీలో కొంతమంది అనుకోవచ్చు, రాజకీయాలకి మనకి సంబంధం ఏంటి, మనం కేవలం హిందుత్వం కదా అని చెప్పి. హిందుత్వాన్ని తీవ్రంగా ప్రభావితం చేసే అంశాల్లో రాజకీయాలు కూడా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. రాజకీయ నిర్ణయాలే దేశం యొక్క స్థితిని గతిని నిర్ణయిస్తున్నాయి. ఇంకా కొంతమంది నెగిటివ్ కామెంట్స్ కూడా చేయొచ్చు దీని గురించి. వీటిని పరిగణలోకి తీసుకుని ఇక్కడ ఆగిపోతే జరగబోయే నష్టం దీనికంటే ఎక్కువ. కాబట్టి ఖచ్చితంగా మనం దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన ఆవశ్యకత, ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి రాబోయే వీడియోల్లో మరింత వివరంగా మనం మాట్లాడుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.